26,000 కాకుంటే తూకం తక్కువ వస్తుంది. అది తీసేయండి సార్, మొత్తం చెప్పండి. ఎప్పటికీ ఇక నిన్న మాట ఇచ్చే సీఎం ఏ గవర్నమెంట్ వచ్చినా.
లుక్ బాగుంది. చిన్న పురాణం అన్న నీకు
బర్త్డేలు చేసుకుంటా.
చక్కగా బండి ముసలితనానికి పెన్షన్ తీసుకోక.
10 ఏళ్ళ పొరగాళ్ళు రేపో మాపో మనవాళ్ళు మనవరాళ్ళు వస్తా అంటే. తమ్ముడు రెండు దోశలు పట్టు.
సరేరా.
గణేష్, గణేష్, అరే ఎంపీ సంచున్నాడు. అరే ఇవరి దాకా.
కట్టేటి ఇప్పుడు ఏం లేదు, అప్పుడు ఏం లేదు, అందరికి కట్టేటి, అందరికి కట్టేటి. ఎవడు గట్టి ఎవడు సన్నది.
రమేష్ అన్న దా దినేష్, అటు అటు అడిపోతా మీకు ఇటకెళ్ళిపో, అట్లే ఉండు, ఆడు ఉండు.
అటు అటు అన్న అడుగు అట. చిన్నడా
ఏం కాదు, కూలి కూలి
చిన్నడా అది.
ఒక్క నిమిషం. ఓకే.
కొబ్బరికాయలు అన్న.
అన్న. నాయన మెల్లగా పోయి మెల్లగా.
ఏ అత్తమ్మా పోతా, నువ్వు వెనకపో.
నేను చేది తమ్మి.
అన్న ఒక్కసారి జరగండి జరగండి ఒక్కసారి నన్ను ఒక్క
కొంచెం పైకి పో, కొంచెం పైకి పోమను.
కొంచెం పైకి పోమ్మా, కొంచెం పైకి పోమ్మా.
వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో సన్నబియ్య పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇవాళ వరంగల్ వెస్ట్లో కొత్తూరులో ప్రారంభించడం జరుగుతున్నది. మేము ఇక్కడ వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో 97 షాపులు, 66,335 కార్డ్స్ ఉన్నాయి, రేషన్ కార్డ్స్. వాటికి సుమారు 12,794.91 క్వింటాల బియ్యాన్ని, సన్న బియ్యాన్ని ప్రజలకు అందుబాటులో చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం. మేము మొదటికేళ్ళు కూడా చెప్తున్నాం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేది పేదల పార్టీ. ఏ పార్టీ వచ్చినా కానీ తినటం బుక్కటం వాళ్ళ కుటుంబాలు వాళ్ళ మటుకే పరిమితం చేసుకున్నటువంటి పార్టీలే వచ్చినాయి. తెలంగాణ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని పేదల కడుపులో తెలంగాణని దోసుక తిన్న రోజులు మనం చూసినాం. ఇక బీజేపీకి వస్తే కులాలు మతాలు పేరు చెప్పి కడుపు నింపే కార్యక్రమాలు ఏవి చేయకుండా కులాలు మతాలతోటి ఒకరు రెచ్చగొడితే ప్రాంతీయ తత్వాలు రెచ్చగొట్టుకుంటా ఇంకో పార్టీలు నడిచినాయి తప్ప ప్రజల సంక్షేమం అనేది ఏ రోజు ఆలోచించలేదు. ఇవాళ ప్రజలు నిజంగా కూడా పేద బడుగు బలహీన వర్గాలు సన్న బియ్యం ఇంట్లో కూర్చొని మంచిగా తినాలనుకున్నంటే ఇవాళ నిజమైన పండుగ వాతావరణం ఇక్కడ అవుపడుతున్నది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ ముఖ్యమంత్రి వచ్చినా పంచే విధంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఏర్పాటు చేయటం అంటే నిజంగా కూడా వారిని అభినందిస్తున్నాం. ముఖ్యమంత్రి గారిని నిజంగా కూడా ఇలాంటి ముఖ్యమంత్రి రావటం తెలంగాణ ప్రజల ఇది కూడా నేను చెప్తున్నాను. మరి వీటిని ఏమి చెయ్యాలి, ఎట్ట చేయాలి అనే ఆలోచన లేక పొద్దుగా లేస్తే విషం కక్కటం, మళ్ళా ఇంకా తెలంగాణ పేరు చెప్పి మళ్ళా మోసం చేయటానికి ఆ కల్వకుంట్ల కుటుంబము మళ్ళా రోడ్డు మీద పడి మళ్ళా మోసం చేయటానికి. ఇప్పుడు ఉదాహరణకు బస్సులకు మహిళలకు ఫ్రీ అంటే ఆటో వాళ్ళని రెచ్చగొట్టడం, లేకపోతే ఇంకోటి వాళ్ళకి ఇస్తే ఇంకో వాళ్ళని రెచ్చగొట్టడం, ఇదే పని పెట్టుకోవటం తప్ప వారికి మేము ఇది చేసినామని చెప్పుకోవటానికి ఏమైనా ఉన్నదా చూడండి. మీరు గతంలో సంవత్సరంన్నర కింద చూసిన హనుమకొండ, ఇప్పుడున్న హనుమకొండకు ఏ గల్లీ పోయినా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ వర్షం పడితే నిలవకుండా మునగకుండా ఇన్ని కార్యక్రమాలు చేసినా వాళ్ళకు మాత్రం కనువిప్పు కలగట్లే. మేము చేయలేకపోయినాం, వీళ్ళు చేసిండ్రు అని అప్రిషియేట్ చేయకున్నా పర్లే, కానీ విమర్శించుకు బతకడం మానేయండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ వరంగల్ సభ పెడతానికి ముఖం లేకనే మళ్ళీ అక్కడ ఎల్కతుర్తి పారిపోయింది. ఇవాళ ముఖం లేదు ఇక్కడ. వరంగల్ జిల్లా ప్రజలకు 6 ముక్కలు చేసి వీళ్ళని మోసం చేసి పొద్దుగాలు ఎత్తే అల్లుడు తేడా పండుకోవాలి, డబుల్ బెడ్రూమ్లు ఇస్తా, ఇది ఇస్తా, అది ఇస్తా అని ఒక్కరికి ఇల్లు ఇయ్యలే. ఇవాళ మేము 3500 ఇల్లు ఇస్తాం ఇవాళ. అది మా గొప్పతనం. అది అంటే ఎప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ పేదలు బడుగు బలహీన వర్గాలు ఎంబట్టి అట్టడుగు స్థాయికి చేరే పథకాలను మాత్రమే అమలు చేస్తుంది. కానీ ఏదో దళిత బంధువు అని పెట్టి బావకు బామ్మర్ది ఇద్దరికి ఇవ్వటం, కథ అయిపోయింది, మా స్కీమ్ అయిపోయిందని చేతులు దులుపుకోవటం అది కాదు. ఇది చూడండి, ఇలా పేదలు ఉన్న దగ్గర ప్రతి ఒక్కరు ఇక్కడనే ఉన్నారు. అట్లెక్కడన్నా వాళ్ళు పెట్టిన స్కీమ్లల్లా ఎప్పుడన్నా ఇట్లా అవుపడ్డారా? దానికి జవాబులు దొరికాయి.